బద్దలు కొట్టిన వాళ్ళే రేపొద్దున నేరస్తులు అవుతారండి. రెస్పాన్సిబిలిటీ వాళ్ళదే. మీరు కలెక్టర్ గారు
ఒకసారి చేతి.
పోరాడి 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 తీరుతాం. సాధించి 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 తీరుతాం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ అమలు చేయాలి. కనీస వేతనం 26,000 ఇవ్వాలి.
2 సంవత్సరాలైనా ఈ రోజు కూడా కనీసం ఎక్కడ తాళాలు బద్దలు కొట్టడం, మేము ధర్నాలు చేసాం. మాకు జీవో ప్రకారంగా అయినా సరే తాళాలు బద్దలు కొడుతున్నారంటే ఒక రోజు వండుతారు, 4 రోజులు వండుతారు. ఈ సమ్మె మాత్రం మరి కొంచెం ఉద్రేకం చేస్తామండి. ఈ తాళాలు కొట్టుకొని ఎన్నాళ్ళు వండుతారో వండనేయండి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. కలెక్టర్ గారు కూడా ఒక మహిళ, ఆవిడికి అర్థం కావట్లేదు మా సమస్యలు ఏంటనేది. ఈ రోజు మినిమం 20,000 ఉంటే గానీ ఒక ఇంటికి ఖర్చు వడ్డెక్కదు. మీకు తెలుసు ఆకాశానికి ధరలు పెరిగిపోతున్నాయి. అందువల్ల మాకు ఏంటి కనీస వేతనం ఇవ్వండి, గ్రాడ్యుటీ అమలు చెయ్యండి. అవతల కర్ణాటకలో చేశాడు, అవతల గుజరాత్ లో చేశాడు, ఏ స్టేట్ లో ఎంక్వైరీ చేయమనండి. మా గ్రాడ్యుటీ కోర్టు ఇచ్చిన తీర్పు అమలు చేయమని చెప్తున్నామండి సార్. మేము కొత్తగా మేము పెట్టలేదండి. అలాంటిది ఈ రెండు ఇదైన ఈ నేటికి మేము 4వ రోజు సమ్మెలోకి దిగామండి. నా పేరు పి జ్యోతి, ప్రాజెక్ట్ లీడర్ని. అయితే ఈ రోజు తాళాలు బద్దలు కొట్టడం అనేది చాలా ఘోరాది ఘోరమైన విషయం. అది ఈ రోజు కార్యకర్తలకి సచివాలయం వాళ్ళకి అప్పచెప్పేసి వాలంటీర్లు తాళాలు తీసేసి వాళ్ళు ఎన్ని రోజులు వండుతారండి? వండినా వండనీయండి, కానీ మా సమ్మె మాత్రం మేము విరమించం. మేము అనుకున్నవి సాధించే వరకు సీఎం గారు అతను కొంచెం ఆలోచించి, అతను బాగా ఆలోచించి ఆలోచించి మా అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేసే వరకు మేము ఈ సమ్మె అయితే మాత్రం విరమించమండి. కాకపోతే ఈ రోజు సీఎం గారు సీఎం డౌన్ డౌన్ అంటున్నామంటే మా ఆకలి కేకలు అలా మా కడుపు మంటలు అలా ఉన్నాయండి. ఈ రోజు ఆకాశానికి ధరలు పెరిగిపోతున్నాయి. సామాన్య మానవుడు 20,000 జీతం అయితే గాని ఇల్లు గడవదు. హాస్పిటల్ అవనియండి, పిల్లలు చదువులు అవనియండి, కూరలు కొనుక్కొని ఏం తినాలన్నా సరే రక్తహీనత బాధపడుతున్నారు అంటే మేము ముందు రక్తహీనత బాధపడినా సరే పర్వాలేదు, పిల్లలు లబ్ధిదారులు రక్తహీనత ఉండకూడదని ఈ రోజు తాళాలు బద్దలు కొట్టి వాళ్ళ ఇష్టానుసారంగా ఆ పై స్కూల్ ప్రీ ప్రైమరీ స్కూల్ నుండి మన యూపీ స్కూల్ నుండి అన్నాలు తెచ్చి పెడుతున్నారు. అది ఎంతవరకు న్యాయం అండి? ఈ రోజు లోకల్ లబ్ధిదారు తల్లులు మా రక్తహీనత బాధపడరా? వాళ్ళకి పోషక విలువలు అందిపోతున్నాయా? అది వాళ్ళు ఇసుకేసి వండినా ఏది వండినా సరే వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళు వెళ్తుంది. ఈ రోజే కాదు, నెల కాదు, 2 నెలలైనా మేము సమ్మె మాత్రం విరమించము. మేము అనుకున్న సమస్యలన్నీ తీరే వరకు పోరాడతాం. అవసరమైతే మా ప్రాణాలైనా అర్పిస్తాం. సిఐటియు పి జ్యోతి.
అయిన తర్వాత మాకు మేనిఫెస్టోలోను మీకు తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను అని అన్నారు. అతను ఇచ్చిన హామీ ప్రకారం ఇప్పుడు మేము అడుగుతున్నాము. అందుకోసమేమో తర్వాత ఏమో 5 లక్షలు రిటైర్ అయిపోయిన తర్వాత ఇమ్మన్నాము. పెన్షన్తో కూడిన బెనిఫిట్స్ ఇమ్మన్నాం. మేము పెద్దగా కోరికలు ఏం కోరలేదు. మాకు జీవనోపాధి జరిగేటట్టు హాస్పిటల్ ఖర్చులు, పిల్లల చదువులు, ఇంటికి సరుకులకు నిమిత్తమై మేమేమో ఈ రోజేమో అడుగుతున్నాం అన్నమాట. అలాగే మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా చేయమన్నాము. ఇది ఎప్పుడు 4.5 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. కనీసం కలెక్టర్ ఆఫీసులో ధర్నా చేశాం, అప్పుడు కూడా ఆయన స్పందించలేదు. విజయవాడ వెళ్ళాం, ఆ రోజు కూడా స్పందించలేదు. మేము చేసే పని గవర్నమెంట్ పని చేసేటప్పుడు మేము గవర్నమెంట్ని అడగకపోతే ఎవరిని అడుగుతామండి? మేము గవర్నమెంట్నే కదా పనిచేస్తాం. మొన్న సురక్ష ప్రోగ్రాం అయింది, ఎంతో కష్టపడి ఎన్నో ప్రోగ్రాలు చేసి ఎన్నో పోషకాహార విలువలు పెట్టి ప్రజలను ఎంతో ఉత్తేజపరులు చేశాం. అందులోనే అభినందించారు. అన్నీ చేసి మేమేం టెర్రరిస్టులమా, లేకపోతే మేము పాకిస్తాన్ వాళ్ళమా? మేమంటే అతనికి ఎందుకు పడలేదు? ఆయన ఉద్యోగమా, ఆయన చెప్పిన రూలు, ఆయన పెట్టిన జీవాలన్నీ మేము చేస్తాం. ఈరోజు ఏ రోజు కూడా మేము అసభ్యంగా ప్రవర్తించలేదు. మా సీఎం వస్తారు, మాకు మా కష్టాలు తీరుతాయి అనే ఉద్దేశంతో మేము ఆయన ఎన్నుకున్నాం. అందరినీ బాగుపెడుతున్నారు. ఒక్క మా ఐసీడీఎస్ని అంగన్వాడీ టీచర్లు అంటే చిన్నచూపు చూస్తున్నారు. చాలా బాధగా ఉంది మాకు. మేము ఎంతో ఇది చేసాం ఆయనకి, కానీ ఆయనకు మా మీద దయలేదు. అందుకే ఇప్పటికైనా స్పందించి మా బాధను ఆలకించి మా కష్టాలన్నీ తీర్చి, ఇప్పుడు రిటైర్ అయిపోయిన అంగన్వాడీ టీచర్ల భర్తలు 60 సంవత్సరాలు అయితే వెంటనే ఆధార్ కార్డు పట్టుకొని వెళ్ళిన వెంటనే మీ ఆవిడ గవర్నమెంట్ జాబ్ అయ్యేటప్పుడు గవర్నమెంట్ జీతం ఇవ్వాలి కదా. సంక్షేమ పథకాలు ఎందుకు తీయాలి? సంక్షేమ పథకాలు తీశారు. 60 సంవత్సరాలైన భర్తకు మాత్రం పెన్షన్ లేదు, చేయూత లేదు, ఏదీ లేదు. గవర్నమెంట్ గవర్నమెంట్ అనేటప్పుడు మాకు ఈ సంక్షేమ పథకాలు ఎందుకు తీయాలి? అలాంటప్పుడు గవర్నమెంట్ జీతం ఇచ్చేయాలి. రేషన్ కార్డు లేదు, ఇల్లు స్థలాలు లేవు, ఏమీ లేవు, జీరోలో ఉన్నాం. ఈరోజు అంగన్వాడీ టీచర్లు రోడ్డు మీద పడిపోయి ఉన్నాం. ఇదంతా సానుకూలంగా ఆలోచించి సీఎం.